మీ అందరికి తెలుసు ఎన్నికల రంగరంగంలో దిగినాం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సేవెలలో ఒక మీటింగ్ పెట్టిండు మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో అడ్డగోలుగా మాట్లాడింది ఆయన ముఖ్యమంత్రి అయిన కాడికి వెళ్ళి ఏం మాట్లాడుతుండో మీరే చూస్తున్నారు ఏమంటాడు బీఆర్ఎస్ పని అయిపోయింది కేసీఆర్ శకం ముగిసింది ఒక్క సీటు కూడా గెలవరు దమ్ముంటే ఒక్క సీటు చూపెట్టు అని చెప్పి ఆ రోజు నాకు సవాల్ విసిరిండు నేనేమన్నా ఉన్న పదిహేడు సీట్లు ఉన్నాయి ఉండేటి ఉంటాయి నడిచేది నడుస్తుంది రేవంత్ రెడ్డి నువ్వు చాలా పెద్ద గొప్పనివి కదా పెద్ద తురుముఖాను కదా ఒక పని చేద్దాం ఒక్క సీటు కూడా గెలవరు అన్నావు కదా అక్కడ ఇక్కడ ఎందుకు రా వయసు నీ మల్కాజ్గిరి సీటు ఉంది కదా నువ్వు కొడంగల్ ఎమ్మెల్యేకి రాజీనామా చేయి నేను సిరిసిల్ల ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా ఇద్దరం మల్కాజ్గిరిలో తెలుసుకుందాం రా దమ్ముంటే అన్న కూయలేదు కయ్యం అప్పటి నుంచి మళ్ళీ నోరు మూసుకున్నాడంటే మళ్ళా దాని గురించి మాట్లాడతలేడు ఎందుకు ఎందుకంటే ఆయనకు తెలుసు ఐదేళ్ళు మల్కాజ్గిరిలో చేసిన ఒక్క పని లేదు తిరిగిన ఒక్క కాలనీ లేదు కనీసం ఎన్నడూ కూడా పలకరించిన పాపానవ్వలేదు ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి అందుకే ఆయనకు తెలుసు ఆయన వీక్ స్పాట్ మీద కొట్టిర్రు అమ్మ వీళ్ళు మల్కాజ్గిరిలో ఏడిటికేడు గెలిచిన దబ్బన దెబ్బన గట్టిగా ఆయనతో నేనేమన్నా టెంప్ట్ అయిపోతే బలుగుతుంది ఉన్నది పోతుంది మొత్తం ఉన్న పదవి పోతుంది ఆయన మల్కాజిగిరి విక్తుంది అని చెప్పి భయపడి కనీసం నోరు కూడా మెదపలేదు ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఒక గది మల్కాజ్గిరిలో బిఆర్ఎస్ పవరు గది మన సత్తా ముఖ్యమంత్రే భయపడుతున్నాడు ఇవాళ ముఖ్యమంత్రే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గంత పెద్ద పదవిలుండి కూడా మల్కాజ్గిరిలో నిలుచుందాం దా చూసుకుందాం అంటే మేమేమే బెబ్బెబ్బే రేవంత్ రెడ్డి గారు ఇంకా టైం ఉంది ఏప్రిల్ పద్దెనిమిది నామినేషన్లు నేను మళ్ళీ అచ్చనని బతిమినాడుకుంటా దెబ్బను నూగిన దమ్ముండి సడన్గా నీకు ధైర్యం వచ్చి రాజీనామా చేసి వస్తే నేను వస్తా తప్పకుండా నిలబడతా నేను మాట మీద నిలబడతానని మాట విజ్ఞప్తి ఇస్తా ఉన్నా నాకు తెలుసు అయినా కాదు నాకు తెలుసు ఆయన రాడు పిరికోడు మా సోముకు బాగా తెలుసు నరుకుడు ఎక్కువ నరుకుడు ఎక్కువ మాటలు ఎక్కువ బిల్డప్ ఎక్కువ తప్ప అసలు కాడికి వచ్చే వరకు మాత్రం పారిపోతాడు మా గిరికే నేను కూడా చాలా కాలం నుండి చూస్తున్నా రేవంత్ని రెండు వేల తొమ్మిదికి వెళ్ళి చూస్తున్నాం మా అందరికి పాతోడే కొత్తోడేం కాదు కాబట్టే చెప్తున్నా చాలా పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద డైలాగులు తప్ప విషయం మాత్రం ఏముండదు ఇవాళ రేపు జరుగుతున్న పోటీ రేపు మల్కాజ్గిరిలో జరగబోయే పోటీ శ్రీనివాస్ యాదవ్ గారు చక్కగా చెప్పారు తిట్టుకునేందుకు మస్తుగా టైం ఉంది ఓ మస్తుగా తిట్టచ్చు తూకిత్తా అంటే మేకిత్తా అని మస్తుగా మాట్లాడవచ్చు కానీ రేపు జరుగుతున్న పోటీ కేవలం వ్యక్తుల మధ్యన జరుగుతలేదు రేపు జరుగుతున్న పోటీ అక్కడ మూడు పార్టీల మధ్యన అందులో మన అభ్యర్థి లక్ష్మారెడ్డి గారు కావచ్చు కానీ నిలబడ్డది ఒక కేసీఆర్ నిలబడ్డది నేనే అన్నంత స్థాయిలో మనం గట్టిగా పనిచేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది ఏం మెజారిటీలు ఇచ్చారు మీరు మొన్న నాకు అర్థం కాదు అసెంబ్లీలో తుఫాన్ తుఫాన్ చేసిరు మీరు మల్కాజ్గిరిలో మా తమ్ముడు కుత్బుల్లాపూర్లో వివేక్ గారి ప్రచారం పోయినా వివేక్ ప్రచారంలో నేను ఏదో నోట్లకెళ్ళి వచ్చేసింది అట్లా మొత్తం స్టేట్లో హైయెస్ట్ మెజారిటీ రావాలి మా తమ్మునికి అన్న నిజంగానే మీరు సీరియస్గా తీసుకున్నారు ఎనభై ఐదు వేల ఓట్ల మెజారిటీ అక్కడ ఇక మా కృష్ణారావు అన్న నేను ఈ మాట ప్రచారి ఆగాగా ఆగా కృష్ణారావున్న పంచాయతీ చెప్తా మీకు కృష్ణారావు ఉన్న పంచాయతీ ఏంటంటే అన్న వివేక్ ఓట్లు ఎక్కువ వచ్చినాయి పర్సెంటేజ్ నాకు ఎక్కువ వచ్చింది కుకట్పల్లిలో అని కృష్ణారావు అన్న ఇలా ఎనభై ఐదు వేల ఓట్లు ఆడనేమో డెబ్బై రెండు వేల ఓట్లు మా మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నకు ఎంత యాభై యాభై వేల ఓట్ల మెజారిటీ మర్రి మా లక్ష్మారెడ్డి అన్నది యాభై యాభై ఒక్క వేలు లక్ష్మారెడ్డి అన్న మరి మా సుధీర్ రెడ్డి అన్న ఇరవై మూడు వేలు మా మల్లారెడ్డి అన్న ఓట్లు ఎక్కువ వచ్చినాయి కానీ మరి ఎక్కువ మెజారిటీ రాలేదు కదా పర్వాలెత్తి మళ్ళన్న బాధపడతాడు ఓట్లు ఎక్కువ వచ్చినాయి మళ్ళా కూడా ముప్పై రెండు వేల ఓట్ల మెజారిటీ మొత్తంలో ఓట్లు చూసుకుంటే మరి పెద్ద నియోజకవర్గం కూడా నీదే కదా మల్లన్న లాస్ట్ సెకండ్ వచ్చిండమ్మా పదిహేడు వేలు పదిహేడు వేలు మొత్తం కలిపితే మొత్తం గూడితే ఒకటి కాదు రెండు కాదు మూడు లక్షల యాభై వేల చిల్లర ఓట్ల మెజారిటీ మనకు మొన్న వచ్చింది ఇప్పుడు మనం గెలవాలంటే రేపు లక్ష్మారెడ్డిని గెలవాలంటే ఎవరన్నా మన పార్టీని గెలవాలంటే మూడున్నర లక్షలు దాటి ముంగటికి వచ్చి గెలవాలి మరిది అయ్యే పనేనా అందుకే నేను మిమ్మల్ని కోరేది దయచేసి మిమ్మల్ని ప్రార్థించేది అట్లని చెప్పి లైట్ తీసుకోకూరి అట్లా అని చెప్పే గెలిచిపోయిన మూడున్నర బ్యాంకులు ఉన్నది కాబట్టి మనం ఏం లేదు ఇంట్లో వండుకుందామంటే నడవదు సీరన్న కరెక్ట్ చెప్పిండు మనం కార్పొరేటర్ ఎలక్షన్ ఎట్లా కొట్లాడతామో ఇల్లు తిరుక్కుంటా గల్లి గల్లి తిరుక్కుంటా ఇంటింటికి పోయి బతిమలాడతామో మనం సర్పంచ్ ఎలక్షన్ ఎట్లా కొట్లాడతామో దయచేసి అభ్యర్థి పార్లమెంటు భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం ఏది నల్కాగిరి మరి ఏడేడికి అందుతాడు పాపం ఆయన ఆడికి ఆయన ఉరుకులాడుతున్నాడు పాపం మొన్న డిక్లేర్ అయిన కాడికి వెళ్ళి తనలాడుతున్నాడు ఉరుకులాడుతున్నాడు రోజు పొద్దున వాకింగ్ చేస్తున్నాడు సాయంత్రం ఇఫ్తారు పోతున్నాడు అన్నీ చేస్తున్నాడు పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ శ్రీమతి ఇక్కడ ఉన్నారో లేదు తెలియదు కానీ ఉన్నదా మేడం ఆమె తిరుగుతున్నది మన నగర్లో మా సుధీర్ అన్న సుధీర అన్న భార్య లచ్చన్న భార్య ఇద్దరు కూడా మీటింగ్ పెట్టిండ్రు లేడీస్ తోని వాళ్ళు కూడా తిరుగుతా ఉన్నారు ఎక్కడికక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బ్రహ్మాండంగా తిరుగుతా ఉన్నారు